రైతుల్ని పరామర్శించడానికి వస్తున్నానని చెప్పారు. అసలు ఏ ముఖం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరకు వచ్చేటువంటి హక్కు, నైతిక హక్కు ఎక్కడుందని అడుగుతూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఐదు సంవత్సరాల్లో వ్యవసాయ శాఖను మూతేసేశారు. ఐదు సంవత్సరాల్లో రైతునే మర్చిపోయారు. రైతునే మర్చిపోయారని ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అసెంబ్లీలో ఫ్లోర్ మీద చంద్రబాబు నాయుడు గారు కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పన్నెండు గంటలకు ఇన్సూరెన్స్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోవడమే. అటువంటి రైతుని మర్చిపోయేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రైతు గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత అతనికి ఉందా అని అడుగుతూ ఉన్నా. రైతుకు దగ్గరికి రావాలి అని అంటే ముందు ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోయినందుకు రైతుకు క్షమాపణ చెప్పి రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దాన్ని పెంచడం మాట నుంచి రివర్స్ పాలన పదహారు వేలకు తగ్గించి రైతులు దగా మోసం చేసినటువంటి మీరు ఈ రోజు రైతు దగ్గరకు రావడానికి ఏ అర్హత ఉంది? ఇరవై వేలు పదహారు వేల రూపాయలు తగ్గించినందుకు రైతులకు క్షమాపణ చెప్పిన తర్వాతే ఈ రోజు రైతుకు రావాల్సి దగ్గరికి రావాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఉన్నా. ఆ రోజు వ్యవసాయ యాంత్రీకరణ యాభై శాతం సబ్సిడీతో వ్యవసాయ యాంత్రీకరణ తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేస్తే, నీ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం ఒక బరక ముక్క కూడా మరి ఇవాళ సబ్సిడీ మీద ఇచ్చినటువంటి పరిస్థితి లేకుండా ఏ రకంగా అయితే రైతులు దగా మోసం చేస్తావో దానికి క్షమాపణలు చెప్పి అప్పుడు రావాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అన్నిటికీ మించి మన ధాన్యం అమ్ముకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీరందరికీ తెలుసు. ఆ రోజు కళ్ళెదర రైస్ మిల్లు కనపడుతుంటే ఆ మిల్లుకి ధాన్యం తోలుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి పాలనలో పాలకొల్లు ధాన్యం తణుకు, తణుకు ధాన్యం భీమవరం, భీమవరం ధాన్యం నర్సాపురం, ప్రతి రైస్ మిల్లు దగ్గర రెండు వందల మూడు వందల ట్రాక్టర్లు, లారీలు వరుసగా ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు పడిగాపులు కాశారు ప్రతి రైస్ మిల్లు దగ్గర. ఎండనక, వాననక, చలనక, తిండి తిప్పలు లేకుండా రైతులు అక్కడ పడున్నారు. రైస్ మిల్లుల దగ్గర జాకీలు పెట్టుకున్నారు ట్రాక్టర్లకి. ఏంటంటే ట్రాక్టర్లకి జాకీలు పెట్టేవా అంటే ఐదారు రోజుల నుంచి లోడుతో ట్రాక్టర్ ఉంది, ఈ జాకీలు పెట్టకపోతే టైర్లు పేలిపోతాయని. అంటే ఇంత దుర్మార్గంగా మేం పండించినటువంటి మా పంట కూడా అమ్ముకునేటువంటి స్వేచ్ఛలు కూడా లేకుండా చేసినటువంటి నీ పాలనకి క్షమాపణ చెప్పి అప్పుడు రావాలి రైతు దగ్గరికి మీరు.
అన్నిటికీ మించి అన్నిటికీ మించి ఆయన పాలనలో రైతుల్ని ఏ రకంగా పరామర్శించాడనంటే అసలు నాకు తెలుసుండి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ ఇటువంటి విచిత్రం చూడం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నారు, మరి పర్టికులర్ గా ఈ యొక్క ఫోటో మీరు ఒకసారి చూడండి. ఆ రోజు ఏదైతే వరదలు వచ్చి ప్రకృతి విపత్తు వచ్చి రైతులు పంట నష్టపోతే ఆ రైతుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి ఎట్లా వెళ్ళారు? ఏదైతే ఆ పంట పొలాల దగ్గర ఏదైతే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మీద ఇటువంటి పెద్ద పెద్ద టెంట్లు వేశారు. ఆ రోడ్డు మీద డయాస్ కట్టారు. ఆ డయాస్ చుట్టూ బ్యారికేడ్లు కట్టారు. అక్కడ రెడ్ కార్పెట్ వేశారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెడ్ కార్పెట్ మీద, ఆ డయాస్ మీద, ఆ చుట్టూ బ్యారికేడ్లు కట్టుకుని రైతులు పరామర్శించారు. ఎక్కడైనా విన్నారమ్మా ఈ రకంగా మీరు పరామర్శించడం రైతుల్ని? రైతుల్ని పరామర్శించడం అంటే చాలా గొట్లకు వస్తాం, చేలో దిగుతాం, లేకపోతే రైతుని పరామర్శిస్తాం తప్ప ఇట్లా రోడ్డు మీద టెంట్లు వేసి, రెడ్ కార్పెట్ వేసి, బ్యారికేడ్లు కట్టుకుని, ఇటువంటి స్టేజ్ కట్టుకుని రైతుని పరామర్శించేటువంటి నాయకుడిని మీరు ఎక్కడైనా చూసారా? ఆఖరికి ఆ రైతు తీసుకొచ్చేటువంటి ఏదైతే పనలు, అంటే ఏదైతే నీటిలో నానిపోయినటువంటి పనలు చూడండి, బ్యారికేడ్ ఇవన్నీ కనిపిస్తున్నాయి మీకు. బ్యారికేడ్ అవతల డయాస్ మీద రెడ్ కార్పెట్ మీద నుంచున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి టెంట్ వేసుకుని, ఇటువంటి కూలర్స్ పెట్టుకుని అక్కడ రైతుని రప్పించుకుని ఆ రైతు ఇచ్చేటువంటి పనులు కూడా మళ్ళీ అధికారి చేత తీసుకుని, అంటే రైతును కూడా దరికి చేరనివ్వాల. ఆ యొక్క ఎవరైతే ఉన్నతాధికారి ఎవరైతే ఉన్నారో ఆయనే పనులు చూపిస్తున్నారు. అంటే ఇటువంటి వ్యక్తి రైతుల్ని పరామర్శించడానికి కూడా టెంట్లు వేసుకుని, రోడ్డు మీద కార్పెట్ వేసుకుని, డయాస్ వేసుకుని, బ్యారికేడ్లు కట్టుకుని, ఆ బ్యారికేడ్ అవతల రైతుని నిలబెట్టి యువతలు నువ్వు డయాస్ మీద ఉండి రైతును పరామర్శించేటువంటి గొప్ప సాంప్రదాయానికి ప్రపంచంలోనే శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా రైతుల మీద మరి కపట ప్రేమ ఈరోజు చేత ఇటువంటి వ్యక్తుల్ని నిశితంగా గమనిస్తూ ఉండాలి. అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను కానల, కనీసం రైతు దగ్గరికి వెళ్ళడానికి కూడా నీకు మనసు తప్పల. ఏదో ఇటువంటి మీటింగ్ లాగా రైతును పరామర్శించడానికి, ఎందుకంటే రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు, రైతు కన్నీళ్లు పెడుతూ ఉన్నాడు. అటువంటి కన్నీళ్లు తుడవాలి అని అంటే రైతు దగ్గరికి పోవాలి తప్ప ఆ యొక్క రోడ్డు మీద కార్పెట్ వేసుకుని, డయాస్ పెట్టుకుని, బ్యారికేడ్లు పెట్టుకుని, టెంట్లు వేసుకుని ఆ రైతుని అక్కడికి రప్పించుకుని ఆ రైతు తెచ్చినటువంటి ఆ యొక్క పనుల్ని అధికారి చేత నువ్వు పరిశీలిస్తున్నావు అని అంటే ఇప్పుడే కాదు, ఈ జన్మలో ఇంకెప్పుడు కూడా రైతుల దగ్గరికి వెళ్ళేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. లేదంటే నేలకి ముగ్గు రాసి ఆ యొక్క రైతులకి క్షమాపణలు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి మరి ఏదైతే పరామర్శకు కానీ ఇటువంటి పరిశీలించడానికి వెళ్ళిన సందర్భంలో అంచేత ఇటువంటి వ్యక్తుల్ని జాగ్రత్తగా మీరు గమనించాలి. మోసపూరితంగా, దగాపూరితంగా వ్యవహరించేటువంటి ఇటువంటి నాయకుల పట్ల అప్రమత్తంగా మీరందరూ ఉండాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ.